It's interesting science is looking for say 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 you know after some time <Tipps> lalagajna వేసుకొని ప్రయోజనం లేదు సైడ్ నుంచి తీసుకోండి కొద్దిగా కొద్దిగా వెనక్ వచ్చాడు నన్ను సైడ్ అన్న సైడ్ కొద్దిగా klishan jar ginu ba kesa podi podi tra అందరికీ నమస్కారాలండి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల ఒకటవ తేదీ రాష్ట్ర ప్రజలకు పండగ అరవై ఎనిమిది లక్షల కుటుంబాల ఈరోజు అధికారులు ప్రజాప్రతినిధులు తెల్లవారు ఆరు గంటల నుంచే పేదలు ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ ఈ ఈరోజు ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఈ యొక్క నెల్లూరు సిటీలో నేను శ్రీనివాసరెడ్డి మరియు కార్పొరేటర్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈరోజు నుంచి స్టార్ట్ చేశాము ఈరోజు పదకొండవ డివిజన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నెల్లూరు సిటీలో ఇరవై డివిజన్లు ఉన్నాయి అందులో పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మంది పెన్షన్స్ తీసుకుంటున్నారు దాని విలువ నలభై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు ప్రతీ నెల ఒకటవ తేదీ పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మందికి నలభై లక్షల డెబ్భై ఏడు వేల ఐదు ఇస్తున్నారు ఇప్పుడే మేము కొంతమందికి ఇచ్చాము వాళ్ళ ఆనందాన్ని ఖర్చులు లేదు వాళ్ళు ఒకటే అంటున్నారు ఇంత వర్షంలో కూడా ఇంత ఉదయాన్నే వచ్చి చేస్తారు మీకే ఓటు ఓటు రాల ఓటు అడగలేదు మీరు లక్షలు ఉన్నాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ వాళ్ళ యొక్క ఆనందాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ ఆనందాన్ని లేదు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయండి ఏదైతే మాటకు కట్టుబడి ఎలక్షన్స్ ముందు మూడు వేలు నాలుగు వేలు చేస్తానన్నారు మాట కట్టుకున్నారు అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు బెడ్ మీద ఉంటూ బెడ్ మీద సపోర్ట్తో ఉండేవాడికి పదిహేను వేలు ఇలా ఈరోజు ఈ పెన్షన్స్ ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఒక్క ఒక్కరోజు పనిచేస్తున్నాం ఒకే ఒక్క రోజులో వన్ పర్సెంట్ అంటే వాళ్ళు ఇళ్లలో లేకుండా పక్క ఓళ్ళకెడైనా పోయింటే పక్క రోజు అధికారులు ఇస్తున్నారు ఈ విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సుమారుగా ముప్పై నాలుగు వేల కోట్లు అంతా ఇంత ఖర్చు సంవత్సరానికి ఇది మనకున్న ఖజానాకి ఇది అంత తీసి కాదు అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారణంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని విధంగా చేయబోతున్నారు ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో తూచా తప్పకుండా ఈరోజు నైంటీ పర్సెంట్ పూర్తయినాయి మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందన కార్యక్రమంలో ఇవ్వటం కావచ్చు అది కూడా అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఇచ్చారు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఒకే రోజు పదివేల కోట్లు ఇస్తారు అది అంతా ఇంత కాదు రైతు సోదరులకు ఏదైతే ఎలక్షన్స్ ముందు ఇరవై వేలు ఇస్తా ఉన్నామో కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు రెండు నిమిషాలు వరకు పూర్తి చేస్తాం మరొక నిమిషాలు కర్రలో ఇస్తారు ప్రతి మూడు నెలలకు వస్తారు ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం చెప్పలేదు కూడా అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి రెండు వందల అన్నా నాలుగు అన్నా క్యాంటీన్స్ని వంద రోజులు పూర్తి చేసాం మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ తయారవుతున్నాయి ఈ విధంగా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకి ఏదైతే సంక్షేమ పథకాలు చెప్తుందో నూటికి నూరు పాలు చేస్తూ అదేవిధంగా డెవలప్మెంట్ కూడా ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి నేను నిన్నే ఒక రోడ్డు విజిట్ చేశాను ఒక వారం క్రితం యాక్చువల్గా నేను శంకుస్థాపన చేసి వన్ మంత్లో పూర్తి చేయమంటే వాళ్ళ కేవలం ఒక వారంలోనే సండే మార్కెట్ ఒక వారంలోనే హై క్వాలిటీగా పూర్తి చేశారు అక్కడ సండే మార్కెట్లో ఉన్న షాపులో కూడా ఆనందానికి చదువులేదు వాళ్ళ ఆనందానికి అద్దులేదు అదేవిధంగా లస్సీ సెంటర్ దగ్గర కూడా యాక్చువల్గా ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉందంటారు ఆ రోడ్డు కూడా హై క్వాలిటీ చేశారు ఇదే విధంగా రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో ఖచ్చితంగా చేస్తాం తెలియదు ప్రతి నెల తేదీ చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు మంత్రి గారు ఎన్ని పనులున్నా ఎంతలో వర్షం ఉన్నా ఎన్ని గంటలు చెప్పాడో క్రమశిక్షణగా వచ్చి ఆయన పంచడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం ఈరోజు నెల్లూరు నగరంలో ఆయన ఎమ్మెల్యే కావడం నెల్లూరు ప్రజలు చేసుకున్న అదృష్టం మరి స్కూళ్ళు చూస్తే అభివృద్ధి పార్కులు చూస్తే అభివృద్ధి కాలువలు చూస్తే ఏ కాలువ కూడా పూర్తి అన్ని కాలువలు మొత్తం పూర్తి చేస్తా అంటూ టెండర్లు ఈ ఈరోజు పని స్టార్ట్ చేశారు ప్రతి కార్యకర్త ఆదుకున్నటువంటి ఒక మహానుభావుడు మా నారాయణ గారు అటువంటి పరిస్థితుల్లో ఇంత వాహనలో కూడా వచ్చి నాలుగు వేల రూపాయలు పేరు చేయడం మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇది నేను ఇప్పుడే మా నారాయణ గారు ఒక రిక్వెస్ట్ చేశాను ఎందుకంటే సారు నెల్లూరులో ప్రతి వార్డు డెవలప్ చేయాలి ప్రతి వార్డు బ్రహ్మాండంగా ఆయనకు ఒక ఆలోచన ఉంది ఒక ఉన్నాయి నాయకుడు ఆయన ఎన్టీఆర్ నగరం పేరు సార్ మీరు దయచేసి ఒక మోడల్ వార్డు కొన్ని పెట్టున్నారు దయచేసి దీన్ని కూడా చేస్తున్నాను రిక్వెస్ట్ చేసిన సార్ని ఇప్పుడే ఆలోచిస్తూ ఉన్నాడు చేస్తూ ఉన్నాడు దాన్ని ప్రత్యేక ధన్యవాదాలు వారికి చేస్తున్న కష్టానికి అందరం కూడా ఆయన సహకరించాలని కూడా నేను వాళ్ళు బాలాజీ కాబట్టి あ、いいわ、いいわ、いいわ。